హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పెసరట్టు, అందులోకి కాంబినేషన్గా హోటల్ స్టైల్ అల్లం పచ్చడిని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పెసరట్లకి అల్లం పచ్చడి బెస్ట్ కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పెసలకి నేను బియ్యం ఏమీ నానబెట్టట్లేదండి, ఓన్లీ పెసలతోటే మిక్సీ చేసి దోశని వేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా పెసల్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఎంత ఎక్కువసేపు నానితే అంత టేస్టీగా ఉంటాయండి. ఒక 12 గంటలైనా ఈ పెసల్ని నానబెట్టుకుంటే అరుగుదలకి కూడా చాలా మంచిది. ఇలా బాగా నానిన తర్వాత పలుచటి క్లాత్లో మూట కట్టుకున్నట్లయితే మొలకలు ఈజీగా వస్తాయండి. ఇలా బాగా నానిన పెసల్ని మరొకసారి తెల్లటి వాటర్ వచ్చే వరకు శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ లేకుండా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి పెద్ద సైజు అల్లం ముక్కని వేసుకోవాలి. అల్లం పెసరట్లలో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్రని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పిండిలో మంచి కలర్ రావడం కోసం ఒక పావు స్పూను పసుపుని వేసుకుని మరొకసారి మిక్సీ చేసుకుంటే పెసరట్లు మంచి రంగులో ఉంటాయండి. ఇలా మిక్సీ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకుని మూత పెట్టుకోవాలి. పిండిని ఏమీ నానబెట్టనవసరం లేదండి. ఈలోగా హోటల్ స్టైల్ అల్లం పచ్చడిని తయారు చేయడం చూద్దాము. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అరకప్పు పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పచ్చడికి పచ్చిమిర్చి కొంచెం ఘాటు తక్కువగా ఉండే పచ్చిమిర్చిని తీసుకుంటే బాగుంటుందండి. ఒక పావు కప్పు అల్లం తరుగుని వేసుకోవాలి. ఈ అల్లాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక కప్పులోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. చింతపండు నానబెట్టుకున్నట్లయితే పచ్చడి చాలా ఫైన్గా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు మెత్తగా మెదిపి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. అల్లం పచ్చడికి బెల్లం వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని తగినంత వాటర్ని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చింతపండు వేసిన ప్రతి రెసిపీలోనూ బెల్లం ముక్క వేయడం వలన చింతపండు పులుపు అనేది మనం తినేటప్పుడు పేగులకి పట్టకుండా ఉంటుందండి బెల్లం వేయడం వలన. పచ్చడికి పోపు పెట్టుకోవడం కోసం ఇందాక అల్లం పచ్చిమిర్చిని ఫ్రై చేయగా ఉన్న ఆయిల్లోనే ఒక అర స్పూను మినపప్పు, పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా వేగుతూ ఉండగా ఒక 3 రెమ్మల కరివేపాకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకుని కలుపుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మనం చిన్న చిన్న బండ్ల మీద తింటూ ఉంటాం కదండి అల్లం పచ్చడి, సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పెసరట్లని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇందులో బియ్యం ఏమి వేయకపోయినా కూడా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పెసల్ని ఎక్కువసేపు నానబెట్టుకుంటే మంచి రుచిగా కుదురుతుందండి పెసరట్టు. ఇప్పుడు తగినంత వాటర్ని వేసుకుని దోశ వేసుకోవడానికి కావలసినంత కన్సిస్టెన్సీగా మనం పిండిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడవుతుండగా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయతోటి ఈ విధంగా రుద్దినట్లయితే చపాతీ వేసిన పెనమైనప్పటికీ దోశ చాలా ఈజీగా వస్తుందండి. నేను చపాతీ, బొబ్బట్లు అన్నీ కూడా ఈ ఒక్క పెనం మీదే వేస్తాను. ఈ విధంగా దోశలు వేసేటప్పుడు ఉల్లిపాయతోటి కానీ లేదంటే ఎటువంటి కూరగాయ ముసుగుతోటైనా ఒక నిమిషం పాటు ఆయిల్ తోటి రుద్దినట్లయితే దోశలు చాలా ఈజీగానే వస్తాయండి. పిండిని ఒకసారి కలుపుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక గరిటె పిండి తీసుకుని ఇలా పెసరట్లుగా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగుని వేసుకోవాలి. మీకు ఇందులోకి ఇష్టమైతే పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు తరుగును కూడా వేసుకోవచ్చండి. చుట్టూ ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకున్నట్లయితే చుట్టూ ఉండే అంచులు క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. ఇలా అట్టంతా బాగా వేగిన తర్వాత ఒక వెంపుకి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనం ఉల్లిపాయ ముక్కలు వేసాము కదా, అందువల్ల రెండో వెంపుకి తిప్పితే ఉల్లిపాయ ముక్కలు మాడినట్లుగా కలర్ చేంజ్ అవుతుందండి. వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, మనం పిండిలో పసుపు వేయడం వలన కలర్ బాగుంటుంది. ఈ విధంగా చేశారంటే అచ్చం హోటల్ స్టైల్ లుక్ వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పెసరట్లు అల్లం పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.